వైఫల్యాలు జరిగినాయి. ఉద్యోగాలు రాజీనామా చేసి గ్రూప్ 1 పరీక్షకు చాలామంది నిరుద్యోగులు ఇవాళ ప్రిపేర్ అవుతే మీ అసమర్థ వల్ల, మీ నిర్లక్ష్యం వల్ల ఇవాళ నిరుద్యోగులు రోడ్డున పడ్డ సందర్భం ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కనిపిస్తలేదా? గ్రూప్ 1లో 100కు 100% వైఫల్యాలు జరిగినాయి, అవకతవకలు జరిగినాయి అనేటువంటి హైకోర్టు చెప్పిన హైకోర్టు తీర్పుని స్వీకరించకుండా మేము బరాబర్ గ్రూప్ 1 అనేటువంటి ఖచ్చితంగా మేము విద్యార్థులకు ఇచ్చి తీరుతాం. ఖచ్చితంగా ఇవాళ ఇస్తున్న రేవంత్ రెడ్డి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు మీరు ఇవాళ అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నారో ఇది సరైన పద్ధతి కాదు. మీరు ఇప్పటికన్నా మీరు విరమించుకొని, ఎందుకంటే సిబిఐకి ఎంక్వైరీ చేయించిన తర్వాతనే, మీరు సిట్టింగ్ జడ్జితో ఎంక్వైరీ చేయించిన తర్వాతనే, మీరు ఖచ్చితంగా గ్రూప్ 1 పోస్టులో అవకతవకలు జరగలేదని నిర్ణయించుకున్న తర్వాతనే మీరు అప్పుడు ఇవ్వండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే జీవో నెంబర్ 29 ద్వారా చాలామంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు చాలా నష్టం జరుగుతుంది. ఎందుకంటే దానికి ఉదాహరణ ఏంటంటే 209 ప్లస్ 49, 258 మంది మెయిన్స్ రాస్తే 172 మందికి మాత్రమే ఓసీలో వచ్చారు. మరి ఏ విధంగా అయితే జీవో 29లో అవకాశాలు ఏ విధంగా తగ్గిపోయినాయి, ఏ విధంగా పాత పరిధిలో జీవో నెంబర్ 55 ద్వారా ఇవ్వకుండా కేవలం నిరుద్యోగుల గొంతు కోవడంలో ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఖరిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏ విధంగా అయితే అధికార మత్తులో నిరుద్యోగుల గొంతుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందో, మేము మొన్నటి వరకు రేవంత్ రెడ్డి గారు మానవవాది అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు మానవతావాది కాదు. రేవంత్ రెడ్డి గారు మనువాది. రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులని చంపే కుట్రలో, నిరుద్యోగులని అంతం చేసే కుట్రలో ప్రజలని ఏ విధంగా సరే నిరుద్యోగులని కూడా గ్రూప్లను అభ్యర్థులను నష్టం చేసే విధంగా ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు కుట్ర పన్నుతుందని తెలంగాణ నిరుద్యోగులంతా గ్రహించాలి. ఇప్పటికన్నా మించిపోయింది లేదు. 100కు 100% గ్రూప్ 1లో అవకతవకలు జరిగాయి. కాబట్టి గ్రూప్ 1 రద్దు చేసి మరొకసారి నోటిఫికేషన్ ఇవ్వాల్సిందిగా మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మూల్యాంకనం సరైన విధానంలో జరగలేదు, మోడరేషన్ విధానాన్ని అమలు చేయలేదు, మూల్యాంకనం ఒకే రీతిలో జరిగింది. కోటి ఉమెన్స్ కాలేజ్లో ఏ విధంగా ఒకేసారి 71 మంది ఏ విధంగా వాళ్ళకు గ్రూప్ 1లో ఉద్యోగాలు ఏ విధంగా వస్తాయి, మరి అదే విధంగా వచ్చేసి 719 మందికి ఒకే తీరుగా మార్కులు ఏ విధంగా వస్తాయి? ఎందుకంటే ఏ విధంగా చూసినా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ గ్రూప్ 1 అభ్యర్థులపైన కుట్ర చేసి ఏ విధంగానైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రానివ్వకుండా అడ్డుకునేది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వమే తప్ప ఇంకా ఎవరు లేరు. మా ఎస్సీ ఎస్టీ బిడ్డలకు చాలా తీరని అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇప్పటికైనా గ్రూప్ 1లో ఖచ్చితంగా మేము అమ్ముడు పోయినామని చెప్పాం, కానీ అవకతవకలు జరిగినాయి, గ్రూప్ 1లో అనేక రకాలుగా నష్టాలు జరిగినాయి. కాబట్టి మీరు ఇదే విధంగా ముందుకెళ్తే గ్రూప్ 1లోనే మీరు ఇన్ని రకాలుగా మీరు అవకతవకలు జరిగినప్పటికీ మరి గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, అవకతవకలు జరగని దాంట్లో ఆధారాలు ఎక్కడ ఉన్నాయి అనేటువంటి మాకు క్లియర్ కట్ కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి మీరు ఇదే విధంగా ముందుకెళ్తుంటే స్థానిక సంస్థలో మిమ్మల్ని ఖచ్చితంగా ఓడగొడతాం. ఎందుకంటే మా గ్రూప్ 1 అభ్యర్థులకు అన్యాయం జరిగితే మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని పండబెడతాం. ఎందుకంటే 12 గంటలు చదువుకొని గ్రూప్ 1 సాధించాలని లక్ష్యంతో నిరుద్యోగులు, పేదవాళ్ళు కడుపు మార్చుకొని ఇవాళ గ్రూప్ 1 చదివితే వాళ్ళకు తీరని అన్యాయం జరిగింది. కొంతమందికి మాత్రమే న్యాయం జరిగింది. 99% కేవలం అగ్రవర్ణాలకు మాత్రమే ఈ జీవో 29 ద్వారా అవకతవకలు జరిగేటటువంటి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పటికైనా మేము ఒకటే చెప్తా ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో ప్రజా పాలన ఉంటే, రేవంత్ రెడ్డి నిరుద్యోగుల పక్షాన ఉంటే, రేవంత్ రెడ్డి మా తరపు నుంచి కొట్లాడాల్సిన పోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇవాళ నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందన్నటువంటిది మరొకసారి తెలియజేస్తా ఉన్నా. అవకతవకలు జరిగినాయని రేవంత్ రెడ్డి తెలిసినా కనీసం మా నిరుద్యోగుల తరపు నుంచి మాట్లాడకుండా, మా తరపు నుంచి నిలబడకుండా కేవలం అగ్రవర్ణాలకు మాత్రమే కొమ్ము కాసి రెడ్ల వాళ్ళకో, కమ్మ వాళ్ళకో, వెలమ వాళ్ళకో కట్టబెట్టాలి. కేవలం మీ సామాజిక వర్గం ఉంటే ఖచ్చితంగా రాబోయే రోజులో మరొకసారి అవకాశంలో మేము అధికారంలోకి వస్తామని మీరు చేస్తున్న కుట్ర కావచ్చు. ఇవాళ మీ కుట్రను మేము త్వరలోనే తిప్పికొడతాం, మీ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్తాం. కాబట్టి మేము ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇది ఇవాళ అపాయింట్మెంట్ అనేటువంటి మీరు విరమించుకోకపోతే తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1 అభ్యర్థుల యొక్క తడాకా ఏ విధంగా ఉంటుందో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం. ఎందుకంటే మేము సుప్రీంకోర్టు కన్నా వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే మేము చాలా నష్టపోయినాం, చాలా చాలా రకాలుగా మేము చాలా రకాలైనటువంటి మానసికంగా వేదన గురి అయిపోయినాం. కాబట్టి మా యొక్క నిరుద్యోగుల జీవితాలతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటలు ఆడొద్దు. మా జీవితాలతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆటలు ఆడవడం కాకుండా మా జీవితాలు నాశనం చేయొద్దు. మరొకసారి ఏ జరిగింది ఏ లేదన్నటువంటిది ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జి తోటి ఎంక్వైరీ చేపించి, సిబిఐ తోటి ఎంక్వైరీ చేపించి ఏది ఎవరు అమ్ముకున్నారు, కాంగ్రెస్ పార్టీ అమ్ముకుందో లేదో సిట్టింగ్ జడ్జితో నిర్ణయించి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా మేము మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాం.